పౌల్ట్రీ రంగం అనేది ఆర్గనైజ్డ్ బిజినెస్ సెక్టార్. అది మనం ప్రపంచంలోనే గుడ్లు కావాలన్నా మాంసం కావాలన్నా ప్రపంచ దేశాలు దేశం వైపు, భారతదేశం వైపు చూస్తున్నవి.
సెక్టర్, ఎస్.
అంత గొప్పగా ఒక పరిశ్రమగా ఎదిగినటువంటిది. అంటే ఒక్క పౌల్ట్రీ రైతు ఒక లక్ష కోళ్లను ఒక దగ్గర పెట్టినాడంటే తప్పకుండా అక్కడ ఒక్క పక్షి, అదే ఒక్క బోర్డు కూడా ఎఫెక్ట్ అయిందనుకోండి, మొత్తంగా లక్ష కోళ్ళకు పాకే అవకాశం ఉన్నది. కాబట్టి ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నటువంటి పౌల్ట్రీ ఎక్కువగా దీని మీద బంబెలెత్తాల్సిన అవసరం ఉన్నది, భయపడాల్సిన అవసరం ఉన్నది. అంటే అది ఎలా వస్తుంది అంటే మైగ్రేటరీ బర్డ్స్, మన మైగ్రేటరీ బర్డ్స్ని కంట్రోల్ చేయడానికి ఆస్కారమే లేదు. ఈ వాటర్ ఫౌల్స్ ఏవైతే ఉంటాయో మనం ఇంతకుముందు చెప్పాను, ఫ్లయింగ్ జోన్స్ ఉన్నవి. ఎక్కడో దేశంలో ఉన్న నార్త్ పార్ట్కి వెళ్ళి సౌత్ పార్ట్కి వెళ్ళి మన దగ్గరికి వచ్చి లేక్స్ దగ్గర ఉండేటువంటి అది వాటర్ ఫౌల్స్ ఉన్నవి. అవి రిజర్వాయర్ హోస్ట్లు, అంటే వాటికి ఎఫెక్ట్ కావు, కానీ అవి క్యారీ చేస్తాయి. మనం అనుకోకుండా ఎప్పుడు వస్తాయి మైగ్రేటరీ బర్డ్స్, ఎప్పుడు వస్తాయి, వాటికి అక్కడ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, ఎక్కడైతే పరిస్థితులు అనుకూలంగా ఉంటే అక్కడికి వెళ్ళిపోతాయి.
అవును.
అది అక్కడ వైరస్ క్యారీ చేసింది అనుకోండి, ఇప్పుడు ఇంతకుముందు అడిగిన కాదర్ క్వశ్చన్ కావచ్చు, లేక మీరు అడిగిన క్వశ్చన్ కావచ్చు, ఆన్సర్ అదే ఉంటుంది. ఎందుకంటే ఈ సీజన్ కావచ్చు, లేకుంటే అది మైగ్రేటరీ బర్డ్ క్యారీ చేసినప్పుడు మనకు స్ప్రె స్ప్రెడ్ ఓవర్ కావచ్చు.
హ్మ్.
సో ఆర్గనైజ్డ్ సెక్టార్లో సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు అక్కడ ఎక్కువగా పోయినట్టు కనబడుతుంది. అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో బ్యాక్యార్డ్ పోల్ట్రీ ఉన్నది. ఇప్పుడు ఆ బ్యాక్యార్డ్ పోల్ట్రీలో ఒక రైతు ఇరవై కోళ్ళు, యాభై కోళ్ళు, వంద కోళ్ళు, రెండు వందల కోళ్ళు పెంచుకుంటారు. రకరకాల కలర్ బర్డ్స్ వచ్చినవి, అవి కూడా ఎఫెక్ట్ అవుతాయి, కానీ వీటిలాగా కావు.
హ్మ్.
ఎందుకంటే సంఖ్య తక్కువగా ఉన్నది, దాని మీద కాన్సన్ట్రేషన్ కూడా తక్కువగా ఉన్నది, ఫోకస్ కూడా తక్కువగా ఉన్నది. కాబట్టి ఎక్కడా కూడా బర్డ్ ఫ్లూ అనేది కోడిగుడ్డు ద్వారానో లేక కోడి మాంసం ద్వారానో మనుషులకు సోకిన దాఖలాలు లేవు.
హ్మ్.
ఒకవేళ మనిషికి ఏదైనా పొరపాటున సోకినట్టుగా ఉంటే ఆ మనిషి క్లోజ్గా ఇంకో మనిషితోని కాంటాక్ట్లో ఉండి ఎక్కువ కాలం కాంటాక్ట్లో ఉంటే మాత్రమే వాళ్ళకు వచ్చింది.
ఓకే.
అంతేకాని ఈ బర్డ్ ఫ్లూ ఒక్కసారి బర్డ్స్లో వచ్చిన తర్వాత వెంటనే మనకి కోవిడ్ నైన్టీన్ లాగా అందరికీ పాకుతుంది అనేది ఇది ఒక ప్రచారం అండి.
అంటే బర్డ్స్ నుండి మనుషులకు వస్తుంది అనేది ప్రచారం.
అది పూర్తిగా వస్తుంది అని వస్తుంది అనేది వాస్తవం, వస్తుంది అనేది వాస్తవం.
కానీ మోటాల్
ఎవరికి వస్తుంది అంటే క్లోజ్గా ఆ పోల్ట్రీతోని ఎఫెక్ట్ అయిన పోల్ట్రీతోని ఎవరైతే క్లోజ్ అసోసియేషన్ అయి ఉన్నారో వాళ్ళు శానిటరీ మెజర్స్ అంటే బయోసెక్యూరిటీ, శానిటరీ మెజర్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఆర్గనైజ్డ్ సెక్టార్లో శాస్త్ర పరిజ్ఞానం పెరిగిన తర్వాత రైతాంగం చాలా గొప్పగా ప్రాక్టీస్లో పెట్టినారు.
అసోసియే హ్మ్.
అక్కడ ఉన్నటువంటి రైతులు వాళ్ళ వర్కర్స్ని రక్షించుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉన్నది. అంతేకాకుండా ఇది కొన్ని లక్షల వేల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఇండస్ట్రీ.
హ్మ్.
సో ఒక్కసారి కన్జంప్షన్ కనుక తగ్గిందంటే, అంటే భయంతో మనుషులు గుడ్లు తినకూడదు, కోడి మాంసం తినకూడదు అనేటువంటి భయంతో కనుక తగ్గిస్తే చాలా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్నది. అంటే ఇండస్ట్రీ అంతా కొలాప్స్ అవుతుంది. ఆల్రెడీ కొలాప్స్ అయింది కోవిడ్ నైన్టీన్తో.
అవును.